హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel. నా Bigg Boss season seven final winner Palle Prashanth win అయింది, బాగానే ఉంది. లోపల లోపలికి వెళ్ళి లోపల నుంచి బయటకు వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, ఈ ఫ్యాన్స్ హడావిడితో ఎవరెవరు ఏం ఫ్యాన్స్ ఏమో కానీ కారు అద్దాలు వాళ్ళకు కొట్టిర్రు. మళ్ళీ అదే కాకుండా సంబంధం లేని వాళ్ళు పిచ్చి కామెడీ ఏందో, వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు భయ్య. రేపు నాగార్జున ఏం చేస్తాడు, వీళ్ళందరిని పిలిచి ఒక ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తారు. అక్కడికి వెళ్ళి వాళ్ళందరూ మాట్లాడుకుంటారు, మంచిగా ఉంటారు. మధ్యలో ఎవరు ఎర్రిపప్పలు అయ్యేది. విచిత్రం ఏంటంటే తలకాయలు కూడా వాళ్ళు కొట్టుకున్నారు తెలుసా. ఏంది భయ్య ఇది ఎవ్వ జీవితం. మరీ అంత పిచ్చి ఉంటే ఓటు వరకే ఉండాలి భయ్య. మరీ ఇక మనం వెళ్ళి ఎవడు కారు పడితే వాడు కారు అద్దాలు పగల కొట్టుడు ఎంత ఎందుకు? నేనేమంటున్నంటే అది తప్పు. అది ఎందుకు అంటున్నది కరెక్టా కాదా? ఎందుకంటే యాజ్ ఎ ఫ్యాన్గా మనం ఉంటుంది, ఉద్రేకం ఉంటుంది, దాన్ని ఎలా తెలియజేయాలి అంతవరకే. కానీ ఆడికొచ్చి వాళ్ళు పిచ్చి కామెడీ ఏంటంటే ఆడ పాపం వాళ్ళు ఎవరో లోపల పోతే వాళ్ళు బయటకు వస్తుంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళే అని చెప్పేసి వాళ్ళ కార్లు పగలు దిగిర్రు. ఏంది ఇది? పిచ్చి ఉండాలి కానీ మరీ అంత పిచ్చి ఉండకూడదు. ఎట్లుందో తెలుసా, ఇద్దరు మొగుడు పిల్లలు కొట్టుకుంటా ఉంటే వేరే వాడు మధ్యలో పోయిండా, వీళ్ళు కొట్టుకుంటుంటే వీళ్ళకి దెబ్బలు తగల, మధ్యలో వచ్చినోడికి దెబ్బలు తగిలి అట్లుంది పరిస్థితి. ఎందుకంటే బిగ్ బాస్ విన్నరు మంచిగా season seven winner Palle Prashanth win అయ్యిండు, మంచిగా ఉంది, అందరికీ సంతోషమే. అమర్ ఫ్యాన్స్కి వీళ్ళ ఫ్యాన్స్కి గొడవ, వీళ్ళు వీళ్ళు కొట్టుకున్నారు. ఎవరికి లాభం వచ్చింది? అది ఎవరికైనా లాభం వచ్చిందా? ఏమైనా నష్టమే కదా అదైతే. తలకాయలు పగిలినాయి, తలకాయలు పగలు కొట్టుకునే అంత వరకు వచ్చింది, పగడు పగలు కొట్టుకున్నారనుకుంటా కూడా న్యూస్లో కూడా చూసినాం. ఏందా పిచ్చి జనాలు ఎంత ఇదంటే ఎందుకు అట్లా విచిత్రం కదా అసలు. ఫ్యాన్స్ అంటే ఫ్యాన్స్ లెక్క ఉండాలి కానీ పాపం ఒక ఆమె వీడియో, శ్రావణి సంథింగ్ ఎవరో పేరు, ఆమె వీడియో పెట్టింది. ఏంది ఇది, నాకు సంబంధం లేదు, నా కారు అద్దాలు అద్దాలు పగలు కొట్టారు ఏంటి ఇది, ఏం చేస్తారు చెప్పండి. ఎక్కడెక్కడ ఫ్యాన్స్ మరీ దారుణం అయిపోతుంది పరిస్థితి. సంబంధం లేని విషయాలలో ఎవరి ఫ్యాన్స్ వాళ్ళకుంటారు. వాళ్ళ ఇప్పుడు వాళ్ళు లోపల ఉండి కంటెస్టెంట్స్ కాబట్టి లోపల ఉండి మాటలు అనుకుంటారు, అది అనుకుంటారు, దాని గేమ్ పరంగా వాళ్ళు వెళ్తారు. మీరు ఉద్రేకంగా అయిపోయి బయటకు వచ్చే ఇది చేస్తాం అది చేస్తాం ఇది చేస్తాం అని ఎవరికి యూజ్ అవుతుంది? దీనివల్ల ఎవరికి యూజ్ ఉండదు దానికి.
అన్ బిగ్ బాస్ విన్ అయిపోయిండు, మంచిగా వచ్చిండు పల్లవి ప్రశాంత్. వాళ్ళిద్దరికి ఏమైనా గొడవ ఉంటే ఏదైనా ఉంటే లోపల వరకు ఉంటుంది, అయిపోతుంది. గెలిచిండు, బయటకు వచ్చిండు, అయిపోయింది. మీరు మీరు హడావిడి చేసి అనవసరంగా మీ లైఫ్లో స్పాయిల్ చేసుకుంటారు. నేను తప్పు మాట్లాడినా తప్పు మాట్లాడుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా మన ఛానల్ని. అది భయ్యా, ఎందుకు ఇదంతా లొల్లి పంచాయతీలు ఇవన్నీ. నెక్స్ట్ సీజన్ వస్తుంది, మరి సీజన్ సెవెన్ ఎట్లుందంటే ఎయిట్ ఎట్లుంటుందో మరి ఇక ఈసారి ఏం పగల కొడతారో. అమ్మ జీవితం ఫన్నీగా ఉంది భయ్యా నాకైతే.